Hi friends, welcome to BankNifty Boss YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ 23వ తారీఖు ఆదివారం. ఈరోజు ఈ వీడియోలో Options అమ్మండి కొనకండి, మరి Options ఎవరు అమ్ముతున్నారు, ఎవరు కొంటారు, ఈ విషయం మీద కాస్త వివరంగా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే Tata Motors పోయింది, IDFC Bank వచ్చింది. Tata Motors ఎక్కడికి పోయింది, అలాగే IDFC Bank ఎక్కడికి వచ్చింది, ఇది కూడా కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే చిటికలో 500 స్టాక్స్ చాలా చాలా ఈజీగా ఒక ఫిల్టర్ అయితే చేసుకోవచ్చు మనం ఒక చిన్న టూల్ ద్వారా. సో ఇది కేవలం ఇంట్రాడే కోసం మాత్రమే పనిచేస్తుంది. అది ఏ టూలు, ఎక్కడ నేర్చుకోవాలి, ఇది కూడా కాస్త వివరంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఛానల్ కొత్త ఛానల్. కొత్త ఛానల్ అంటే ప్రారంభించడం కూడా ఎప్పుడో ప్రారంభించాను, కానీ పెద్దగా వీడియోలు ఏమి పెట్టలేదు. కాకపోతే ఈ ఛానల్లో పెద్దగా వీడియోలు పెట్టలేదు. ఇప్పుడు పెట్టవలసిన అవసరం అయితే వచ్చిందనమాట. ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మెయిన్ ఛానల్లో మాత్రం నేను వీడియో పెట్టలేకపోతున్నాను. అందువల్ల ఈ చిన్న ఛానల్ మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడికి వచ్చిందని చెప్పొచ్చు. పాత ఛానల్లో కూడా చాలా వరకు అంటే కొన్ని చాలా వరకు వీడియోస్ అన్ని ప్రైవేట్లో పెట్టేసేసి మిగతా కొన్ని మాత్రమే పెట్టడం జరిగిందనమాట. ఆ మెయిన్ ఛానల్లో కేవలం స్టాక్ మార్కెట్ వాటి తాలూకు విశేషాల కోసమే నిర్వహించే ఉద్దేశం ఉంది. అలాగే ఈ కొత్త ఛానల్, ఈ ప్రజెంట్ చిన్న ఛానల్ ఏదైతే ఉందో ఇది కేవలం క్రూడ్ వార్తల కోసం ఈవినింగ్ లేదా మరుసటి రోజు మార్నింగ్ ఒక వీడియో పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. సో దయచేసి రెండు ఛానల్స్ కూడా మీరు ఆదరించండి. రెండింటి ద్వారా కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్, ఇది మన BankNifty Boss original channel అనమాట. నెంబర్ 1 ఛానల్ ఇది. 16,714 మెంబర్స్ ఈరోజైతే ఉన్నారు మనకి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిన్న ఛానల్, కొత్తగా ప్రారంభించిన ఈ ఛానల్లో జనవరి 1 నుండి కేవలం మనకి క్రూడ్ వార్తల కోసం పెట్టుకుంటున్నాం మనం. అలాగే మన పెద్ద ఛానల్, ఓల్డ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్లో మాత్రం మార్కెట్ విశేషాలు, మార్కెట్ యొక్క న్యూస్తో అది కవర్ చేయబడుతుంది అనమాట. సో రెండు ఛానల్స్ కూడా మనకి ఉంటాయి. సో పాత ఛానల్, కొత్త ఛానల్ రెండింటిని కూడా సమానంగా ఆదరించండి. ఎప్పటిలాగే మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే పొందండి ఫ్రెండ్స్. పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మీరు కనుక మన యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే పాత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా కూడా మన ద్వారా ఉన్నటువంటి 4 ఛానల్స్ నుండి అద్భుతమైన సలహాలు, సంప్రదింపులు పొందవచ్చు. ఈ 4 ఛానల్స్ను ఒకసారి పరిశీలించండి. పరిశీలించి మీకు ఏది కంఫర్టో, మీకు ఏది కలిగినట్టు ఆలోచించుకొని నన్ను వాట్సాప్, ఈ మొబైల్ నెంబర్ ఉంది కదా, ఈ వాట్సాప్ చాటింగ్ ద్వారా నన్ను సంప్రదించి వివరాలు పొందండి ఫ్రెండ్స్. మొదటి గ్రూపు స్టాక్ డెలివరీ గ్రూపు. ఈ గ్రూపులో మనం ప్రతిరోజు కూడా ఒక కొత్త స్టాక్ని ట్రై చేస్తాము. మన టార్గెట్ కూడా 1 to 5% మాత్రమే. సేమ్ డే కావచ్చు, లేదా 2-3 రోజులు కావచ్చు, ఒక వారం కూడా పట్టచ్చు. కొన్నిసార్లు కొంచెం లేట్ కూడా అవ్వచ్చు. కాకపోతే ఇది 100% సేఫ్ అని చెప్పుకోవచ్చు. అలాగే మీకున్న క్యాపిటల్ ప్రకారం ప్రతిరోజు మీ ఇన్వెస్ట్మెంట్ లిమిట్ అంతా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ స్టాక్ డెలివరీ గ్రూప్ మాత్రం ఎటువంటి నష్ట భయం లేకుండా అయితే చేసుకోవచ్చు. రెండవ గ్రూపు ఇంట్రాడే Options గ్రూపు. ఈ గ్రూప్లో ప్రతిరోజు కూడా ఒక 2 కాల్స్ మినిమం చేసుకునే ప్రయత్నం చేస్తాం మనం. దీంట్లో మోస్ట్లీ నిఫ్టీ, అలాగే అప్పుడప్పుడు ఎక్స్పైరీ రోజు మాత్రం సెన్సెక్స్, బ్యాంక్ నిఫ్టీ ఇవన్నీ కూడా ట్రై చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే మెజారిటీ ఆఫ్ కాల్స్ మాత్రం మనకి నిఫ్టీ నుండి చేసుకుంటాం మనం. ఎందుకంటే నిఫ్టీ, ఎందుకంటే నిఫ్టీ లాట్ సైజ్ పెద్దది, ఆ పడే కష్టమైతే నిఫ్టీలో పడ్డాం అనుకోండి కాస్త ఒక రూపాయి లాభం ఎక్కువ వస్తుంది కదా, అది మన ప్రయత్నం, అంతకుమించి ఏం లేదు. నిఫ్టీ మీద మనకి ప్రత్యేకంగా ప్రేమ అంటూ ఏం లేదు. మన గ్రూప్ బ్యాంక్ నిఫ్టీ కాబట్టి ప్రతిరోజు బ్యాంక్ నిఫ్టీ చేయాల్సిన అవసరమే లేదు కదా. మనకి ఎక్కడ కంఫర్టో ఏది లాభం వస్తుందో అది చేసుకోవచ్చు. కాకపోతే ఇంట్రాడే ఆప్షన్స్, స్టాక్ ఆప్షన్స్ గుర్తుపెట్టుకోండి, 100% రిస్క్. మూడవ group crude and commodity group అనమాట. ఈ గ్రూప్లో మన ఈవినింగ్ ప్రతిరోజు కూడా 1-2 కాల్స్ ట్రై చేసే అవకాశం ఉంటుంది. పరిశీలించుకొని చేస్తాం, జాగ్రత్తగా చేస్తాం. క్రూడ్ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ కాబట్టి లోకల్ మన భారతదేశానికి సంబంధించిన న్యూస్ ఇది కూడా ఎఫెక్ట్ చేయవు. ఇంపార్టెంట్గా చెప్పాలంటే గ్లోబల్ న్యూస్ బాగా ఎఫెక్ట్ చేస్తాయి అనమాట. అంటే అమెరికన్ మార్కెట్ యొక్క ఇన్వెంటరీ లెవెల్స్ కావచ్చు, అలాగే ఓపెక్ కంట్రీస్ యొక్క వార్తలు కావచ్చు, అలాగే యుద్ధాలు, యుక్రెయిన్ రష్యా యుద్ధము, ఇజ్రాయెల్ మిగతా దేశాల యొక్క యుద్ధాలు, అలాగే ముఖ్యంగా ప్రెసిడెంట్ ట్రంప్ గారి యొక్క స్టేట్మెంట్స్, ఇవన్నీ కూడా క్రూడ్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. కాకపోతే అంత దారుణంగా అయితే పడిపోవడం, అంత దారుణంగా పెరగడం ఉండదు. చాలా జాగ్రత్తగా చేసుకున్నట్టయితే ప్రతిరోజు కూడా కొంచెం ఒక 20 నుంచి 40 పాయింట్ల వరకు బ్రహ్మాండంగా సంపాదించుకోవచ్చు. స్కాల్పింగ్ నేర్చుకోవాలి, ట్రైనింగ్లు తీసుకోవాలి. క్రూడ్ అండ్ కమోడిటీ కూడా ఇవన్నీ కూడా ఆప్షన్ కిందకి వస్తాయి కాబట్టి training compulsory. Without any basic knowledge or technical knowledge ఇది చాలా చాలా డేంజర్. 100% ఇది కూడా రిస్క్ ఉంటుంది. కాకపోతే అంత త్వరగా అంత ప్యానిక్ సెల్లింగ్ అయితే ఉండదు. నాలుగవ group penny cap stocks group అనమాట. ఇది కూడా 100% రిస్క్ను కలిగి ఉంటుంది. అందువల్ల ఏం చేస్తాం మనం, ప్రతి ఆదివారం నైట్ మనం తీసుకునే స్టాక్ అంటే మండే ట్యూస్డే కొంటాం కదా, ఈ స్టాక్లో మనం కేవలం ఒక 1000 రూపాయలు మాత్రమే పెట్టుబడి పెట్టుకోవాలి. పోతే పోయింది అన్నట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకొని పెరుగుతున్న క్రమంలో ప్రొపోర్షనేట్గా మన ఇన్వెస్ట్మెంట్ ఏ స్ట్రాటజీలో పెంచాలో వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట. అంతేగాని ఒకేసారి చాలా పెద్ద పెద్ద అమౌంట్స్ అయితే పెట్టకూడదు, పొరపాటు కూడా పెట్టకూడదు. కేవలం 1000 రూపాయలతో పెట్టాలి. పెరుగుతున్నప్పుడు ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ లెవెల్లో ఒక ఇంత ఇన్వెస్ట్మెంట్, మరింత పెరిగినప్పుడు మరింత ఇన్వెస్ట్మెంట్, ఈ విధంగా వెళ్తే కనుక పెన్నీ క్యాప్ స్టాక్స్లోనే అద్భుతాలు జరుగుతాయి. ఇది నేను ప్రగాఢంగా నమ్ముతాను. మన భారతదేశంలో స్టాక్ మార్కెట్లు సంబంధించి ట్రేడింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా రాకేష్ జుంజున్వాలా గారు తెలిసే ఉంటారన్నమాట. ఒక అద్భుతమైన వ్యక్తి అని చెప్పొచ్చు. ఆయన కూడా మొదట్లో ఆప్షన్ ట్రేడింగ్ చేసి ఆ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టాక్స్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక అద్భుతం సృష్టించడం కూడా అదొక చరిత్ర. కాకపోతే ఆయన మన మధ్య అయితే లేరు. కాకపోతే ఆయన చెప్పిన సూక్తులు మాత్రం దాదాపు వారెన్ బఫెట్ గారు చెప్పిన సూక్తులకి దరిదాపుగానే ఉంటాయి అన్నమాట. అంటే మొదటి సూక్తి చూడండి, కెరటాలకు ఎదురెళ్ళండి, అందరూ అమ్మేస్తున్నప్పుడు కొనండి, అంతా కొంటున్నప్పుడు అమ్మేయండి. ఇది వారెన్ బఫెట్ గారు చెప్పిన సూక్తికి దాదాపు సరిసమానంగానే ఉంటుంది. రెండవది, తొందరపాటు నిర్ణయాలతో నష్టాలే వస్తాయి, అధ్యయనం చేశాకే ఏ షేర్లోనైనా మీరు ఇన్వెస్ట్ చేయమని చెప్తున్నారు. ఇది ఒక అద్భుతమైన సలహా అని చెప్పొచ్చు. అలాగే ఆర్థికవేత్తల మాటలు పట్టించుకుంటే నేను ఈరోజు ఈ ఇంత సంపదని ఆర్జించేవాడు కాదు, ఈ పొజిషన్లో ఉండేవాడు కాదని చెప్తున్నాడు. నిజమే, ఆర్థికవేత్తలు అనేవాళ్ళు సలహాలకు మాత్రమే.
ట్రేడింగ్కి పనికిరారు. అందుకే చాలామంది చెప్తారు, నేను చెప్తాను కూడా, నేను కూడా వివరంగా చెప్తాను మన మెంబర్స్కి, నాయనా ఎక్కువ నేర్చుకోకండి, ఎంత నేర్చుకోవాలో అంత నేర్చుకోండి. Stock market, Bombay stock exchange ఎప్పుడు ప్రారంభించారు, దానికి ఎన్ని మెట్లు ఉన్నాయి, ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి, ఒక్కొక్క చాంబర్లో ఎన్ని కిటికీలు ఉన్నాయి, ఇవన్నీ అవసరమా మనకి? అవసరం లేదు కదా. సో చాలామంది ట్రైనింగ్లు పేరిట 45 రోజులు 60 రోజులు ఏదో అదేదో దీక్ష తీసుకున్నట్టు చెప్తున్నారు, కానీ అందులో పస అయితే ఉండదు. మీరు నేర్చుకోవాల్సింది ఏంటి? కేవలం 6 టూల్స్ మాత్రం నేర్చుకోండి, ఒక 12 క్యాండిల్స్ నేర్చుకోండి చాలు, అంతే. ఇంట్రాడేకి, షార్ట్ టర్మ్కి, ఒక 1 మంత్ లాంగ్ టర్మ్కి పెట్టుకోండి చాలు. నేను 4 నుంచి 6 క్లాసులు అంటే 4 క్లాసులు వస్తుందా, 6 క్లాసులు వస్తుందా అంటే ఇదేంటి, మీరు 4 సంవత్సరాలు డిగ్రీ చేస్తారా? ఇది కూడా ఒక బీటెక్ లాగా లేకపోతే నార్మల్ డిగ్రీ లాగా చదువుతారా? 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అంత అవసరం లేదు నాయన. చెప్పవలసింది చెప్పి మీరు నేర్చుకోవాల్సింది చెబితే మాత్రం సరిపోతుంది. 4 క్లాసులు ఎక్కువ. స్టాక్ మార్కెట్లో మీకు కనుక డిగ్రీ ఉండి కాస్త మినిమము ఐక్యూ లెవెల్స్ ఉండి కాస్త ఇంగ్లీష్ వచ్చుంటే 4 నుంచి 6 క్లాసులు చాలా ఎక్కువ, అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ. ఈ ఫోటో చూశారు కదా, ఇందులో ఒక మాతృమూర్తి పొద్దున్నే చక్కగా హోల్సేల్ కూరగాయల షాపులకు వెళ్ళి తన బుట్ట నిండా సరుకు తెచ్చుకొని సాయంత్రం కల్లా మొత్తం దుమ్ము దులుపుకొని చక్కటి లాభాలు తీసుకెళ్తుంది. ఇది ఈజియెస్ట్ బిజినెస్ అనమాట. దీంట్లో ఎటువంటి పెట్టుబడి లేదు. మొత్తం మీద అంటే కూరగాయల బిజినెస్కి వస్తే మహా అయితే ఒక 500 రూపాయలు పెట్టుబడి పెడుతుందేమో, దానికి తగ్గ ఖచ్చితంగా శ్రమకి తగ్గ ఫలితం కుదురుతుంది, దొరుకుతుంది కూడా. సో దాంతో మాత్రం నష్టాలు ఉన్నాయంటే కొన్ని కొన్ని పోతాయి కదా, కొన్ని పుచ్చులు పోతాయి, సంవత్సరం సాయంత్రానికి మిగిలినవన్నీ కూడా పారబోసి వెళ్ళిపోతుంది. సో ఇదేంటంటే ఇంట్రాడేకి పనికి వస్తుంది. ఇందులో ఏంటంటే మీరు కేవలం అమ్మాలి, కాకపోతే ఇంట్రాడే అమ్మటం అంటే అది కామెడీ కాదు, చిన్న విషయం కాదు. ఇంట్రాడే అమ్మటానికి చాలా పెద్ద మొత్తం కావాలి అమౌంట్. ఇంట్రాడే అంటే ఇంట్రాడే కాదు, అవసరమైతే నెక్స్ట్ డే కూడా క్యారీ చేయవలసి వస్తుంది మనకి కనుక లాభాల్లో ఉంటే. సో ఒక పెద్ద ఏనుగును పడేయటం ఎంత కష్టం. యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధం చేసే వాళ్ళలో వాళ్ళ పక్షాన ఉండే ఏనుగు చేసే విధ్వంసం అంతా ఇంత కాదు కదా. సో ప్రత్యర్థులు ఏం చేస్తారు, ముందుగా ఏనుగు కుంభస్థలం మీద కొట్టాలని చూస్తారు, లేదా ఆ ఏనుగుని పడవేయాలని చూస్తారు, గాయపరచో దాన్ని ఏదో విధంగా చేసేసి. సో స్టాక్ మార్కెట్లో ఆప్షన్స్ కాల్స్ అమ్మటం కూడా అంత కష్టం అనమాట. సో చాలా ప్రణాళికబద్ధంగా అమ్మితేనే మీరు స్టాక్ మార్కెట్లో స్టాక్ ఆప్షన్స్ కావచ్చు లేదా ఇండెక్స్ ఆప్షన్స్ కావచ్చు చక్కగా అమ్మే అవకాశం అయితే దొరుకుతుంది. దీనికి కొంచెం పెద్ద మొత్తం అయితే కావాలి, కాకపోతే ఇది 100% సేఫ్ అని చెప్పొచ్చు. ఇది 100% సేఫ్ అని. దీనికి చాలా పెద్ద పెద్ద ఎత్తున ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకు యొక్క టూల్స్, స్టడీస్, స్ట్రాటజీ బిల్డర్స్ ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ తెలుసుకొని మీరు ఒక సేఫెస్ట్ మోడ్ ఆఫ్ ట్రేడింగ్ చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ నేర్చుకోవాల్సిందే కదా. BSE heavy weight index నుంచి Tata Motors అయితే గెంటేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే Tata Motors ఈ మధ్య రెండుగా విభజించబడింది కదా, కమర్షియల్ వెహికల్గా అలాగే ప్యాసింజర్ వెహికల్గా విభజించడం ద్వారా దీని మార్కెట్ క్యాపిటల్ అయితే బాగా అంటే డివైడ్ బై 2 అవుతుంది కదా, రెండు భాగాలుగా అయిపోయింది కాబట్టి మార్కెట్ క్యాపిటల్ కోల్పోయిందని చెప్పొచ్చు. కాకపోతే రెండు డివిజన్స్ సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో ఇందులో ఏది అత్యధిక లాభాలు తెస్తుందంటే నేనైతే Tata Motors passenger vehicle ఏదైతే సపరేట్ సెగ్మెంట్ ఉందో దాన్ని నేను ఫేవరెట్ చేస్తాను. ఎందుకంటే కార్లు అమ్ముడు పోయినంత ఈజీగా, కార్లు కొన్నంత విరివిగా ఈ ట్రక్కులు, పెద్ద పెద్ద వెహికల్స్ అయితే అమ్ముడు పోవు కదా. రవాణా రంగంలో ఉపయోగించే వెహికల్స్ కొంచెం మందకొడిగా ఉంటాయి, ఇది సీజనల్గా ఉంటుంది, వాటికి చాలా పెద్ద అమౌంట్ కావాలి వాళ్ళకి. అంటే ఆ రంగంలో వెళ్తున్న అభివృద్ధిని బట్టి వెళ్తాయి. సో కార్ల డివిజనే బ్రహ్మాండంగా వెళ్తుంది, ఇందులో సందేహమే లేదు. కాకపోతే మార్కెట్ క్యాపిటల్ కోల్పోయింది కాబట్టి ఇప్పుడు BSE 100 నుంచి 50 నుంచి Tata Motors అయితే బయటికి నెట్టివేయబడింది, గెంటి వేయబడింది చెప్పవచ్చు. ఇది కొంచెం బాధాకరమైన విషయమే. టాటా మోటార్స్కి సంబంధించి నాకు కొంచెం ఇది అవమానంగానే కనిపిస్తుంది. కాకపోతే మార్కెట్ తన టెక్నికల్, తనకి ఏదైతే సెగ్మెంట్ రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం చేస్తుంది కాబట్టి దానికి మనం ఏం చేయలేం. ఇందువల్ల టాటా మోటార్స్కి వచ్చిన పెద్ద నష్టమేమి లేదు. సో Tata Motors చేయబోయే ఖాళీ ప్రదేశంలో ఇప్పుడు IDFC first బ్యాంక్ని అయితే పెడుతున్నారు. దీనిని నేను అనేక సంవత్సరాలుగా మనం రికమెండ్ చేసాం, హోల్డింగ్లో పెట్టుకున్నాం, చాలా చిన్న చిన్న అమౌంట్ దగ్గర నుంచి కొంటూ వచ్చాం. ఇప్పుడు 80 రూపాయలు కూడా అద్భుతమైన ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. ఇది చెప్పాలంటే కాబోయే ICICI bank అని చెప్పొచ్చు. కాకపోతే ఎంత ఫాస్ట్గా అవుతుంది అనేది మాత్రం ఇప్పటికిప్పుడు మనం నిర్ణయించుకోవడం కుదరదు. కాకపోతే చిన్న బ్యాంకులో అత్యుత్తమైన బ్యాంకు కాబట్టి ఇది, అంటే IDFC first bank లాంటి స్టాక్స్ కొని హోల్డింగ్లో పెట్టుకోవడం ద్వారా వచ్చే నష్టం ఏమైతే లేదు. గతంలో అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టూల్స్ కావచ్చు, ఈ వెబ్సైట్స్ కావచ్చు, యాప్లు కానీ రాకముందు మనం స్టాక్స్ మొత్తం డౌన్లోడ్ చేసుకొని ఎక్సెల్ షీట్కి వెళ్ళి వాల్యూమ్స్ పరిశీలించుకొని మళ్ళీ యథావిధిగా మన టూల్స్ వాడుకుంటూ ఇదంతా టైం వేస్ట్ అవుతుండేది. ఇప్పుడు మంచి మంచి యాప్స్ అయితే వచ్చినాయి అన్నమాట. చాలా పెద్ద ఎత్తున యాప్స్ అయితే వచ్చినాయి. కాకపోతే వీటిని ఉపయోగించుకోవడం మీరు తెలుసుకోవాల్సిందే, నేర్చుకోవాల్సిందే. సో ఇటువంటి యాప్స్ని ఎలా ఉపయోగించుకోవాలి, వాటి ద్వారా ఇమీడియట్గా అంటే వితిన్ ఒక 5 to 10 మినిట్స్లో ఈరోజు చేయబోయే స్టాక్స్ ఒక 5 నుంచి 10 స్టాక్స్ సెలెక్ట్ చేసుకుంటాం. అందులో the best select చేసుకుంటాం. సో మన టార్గెట్ 1%, 5%, 10% క్యారీ చేయాలా, షార్ట్ టర్మా, ఇవన్నీ నిర్ణయించుకొని దాని ప్రకారం మనం ట్రేడ్ సెటప్ అయితే చేసుకుంటాం అన్నమాట. ఇదంతా కూడా వితిన్ ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. ఆ యాప్ను రన్ చేయటం, ఏ ఏ టూల్స్ వేసుకోవాలి, అక్కడ ఎలా జనరేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాల్సిందే. ఇది ఒక అద్భుతమైన ట్రైనింగ్ ద్వారా మాత్రమే సాధ్యం. ఆ యాప్ని మీరు పూర్తి ఉచితంగా అయితే వాడుకోవచ్చు. పెయిడ్ వెర్షన్స్ కూడా ఉంటాయి. ఇంకొంచెం ప్రొఫెషనల్గా ఉండి చాలా పెద్ద మొత్తంలో పెద్ద అమౌంట్తో చేద్దాం అనుకుంటే మీరు పెయిడ్ వెర్షన్స్ కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఎక్కడ ఎటువంటి టూల్స్ వేసుకోవాలో మీరు నేర్చుకోవాల్సిందే కదా. అందువల్ల మీరు ఖచ్చితంగా మన దగ్గర నేను ఇచ్చే ట్రైనింగ్ ప్రోగ్రాంలో అద్భుతంగా జాయిన్ అవ్వండి. 4 నుంచి 6 ట్రైనింగ్ క్లాసులు, ప్రతి శనివారం ఒక బ్యాచ్ లేదా ఒక సండే ఒక బ్యాచ్, ఏదో ఒక బ్యాచ్ మీకు కన్వీనియంట్ ఉన్న బ్యాచ్లో జాయిన్ అవ్వండి. అద్భుతంగా నేర్చుకోండి. ఒక 1 మంత్ కష్టపడండి. స్టాక్ మార్కెట్లో మీరు ఎంతో పెద్ద దీర్ఘకాలిక భవిష్యత్తును ఆశిస్తే కనుక ఒక 1 మంత్ కష్టపడలేరా? 3 నెలలు నాతో పాటు ట్రావెల్ చేయలేరా చెప్పండి. సో ఈ అద్భుతమైన అవకాశం కోసం వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దాని ద్వారా చాటింగ్ ద్వారా సంప్రదించండి. నచ్చితేనే జాయిన్ అవ్వండి, లేకపోతే నో ప్రాబ్లం, నో ఇష్యూ. అంతేగాని నాకు ఒక టీం అంటూ ఉండి వాళ్ళు మీకు ఫోన్ చేయటం ఇటువంటివి ఏం జరగవు. మనకున్న టూల్స్, టెక్నికల్స్ సరిపోతాయి. మనం కొత్తగా టూల్స్, స్టడీస్ కొత్తగా కనుక్కోవాల్సిన అవసరం లేదు. ఉన్నాయి సరిగ్గా నేర్చుకోవడం వస్తే చాలు కదా. వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ పొందడం కోసం మన కొత్త ఛానల్ అలాగే పాత ఛానల్ రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దాని ద్వారా చాటింగ్ ద్వారా సంప్రదించి పూర్తి వివరాలు అయితే పొందండి. నచ్చితే దీన్ని జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఎగ్జాక్ట్గా 25 years as a senior manager in a public sector bank. అలాగే నాకున్న stock market experience more than 35 years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన, నేను పడిన అనేకమైన కష్టాల నుండి, నష్టాల నుండి నేర్చుకున్న గుణపాఠాల ద్వారా నాకు నేను సొంతంగా డెవలప్ చేసుకున్న అనేకమైన టెక్నిక్స్ ద్వారా నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అంతేగాని నేను మీకు కొత్త కొత్త సాఫ్ట్వేర్లు నేర్పించడం లేదా పుస్తకాలు అమ్మటం, కొనటం ఇవేమీ జరగవు. మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోండి. బేసిక్స్ నుండి అడ్వాన్స్డ్ చార్ట్స్ వరకు కూడా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. ముఖ్యంగా మీరు ఒక విషయం అయితే గమనించుకోవాలి. ఇంట్రాడే ఆప్షన్స్ అనేవి చూడటానికి, చెప్పుకోవడానికి బ్రహ్మాండంగా ఉంటాయి, కానీ 100% లాస్ని కలిగి ఉంటాయి. స్టాక్ డెలివరీ ఏదైతే ఉంటుందో, ఈక్విటీ డెలివరీ అంటాం కదా, క్యాష్, ఈ సెగ్మెంట్ చాలా వరకు కూడా రిస్క్ ఫ్రీ అని చెప్పొచ్చు. అలాగే క్రూడ్ అండ్ కమోడిటీ ట్రేడ్స్ కూడా 100% రిస్క్ కలిగి ఉంటాయి బేసికల్గా, ఎందుకంటే అవి ఇంటర్నేషనల్ కమోడిటీ కాబట్టి పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే దీనికి కూడా, అంటే క్రూడ్ అండ్ కమోడిటీ ట్రేడ్ చేయాలని కూడా మీకు ఖచ్చితంగా కొంత బేసిక్ నాలెడ్జ్, ట్రైనింగ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంట్రాడే కోసం లేదా షార్ట్ టర్మ్ కోసం స్టాక్ సెలక్షన్ కోసం కూడా మీరు ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. పెన్నీ క్యాప్ గ్రూప్కు మాత్రం ట్రైనింగ్ అవసరం లేదు. అది కొంచెం సహనం కలిగి ఉండాలన్నమాట. కొంచెం చాలా లెంగ్త్ ఉంటుంది. 2 to 3 years minimum to minimum మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో పెట్టుకుంటే కనుక పెద్ద నష్టాలు ఉండవు, పెద్ద భయపడాల్సిన అవసరం ఉండదు. కాకపోతే పెద్ద పెద్ద అమౌంట్స్ అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. ఓకే, వీడియో చూసినందుకు thank you very much. Thank you.